Varalakshmi YouTube channel స్వాగతం. ఇవాళ మనం సొరకాయ బజ్జీ చేసుకుందాము. సొరకాయ బజ్జీ అంటే బజ్జీ కాదండి, ఇది కూర. దీన్ని ఎలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇగో సొరకాయ తొక్క తీసి ముక్కలు చేసి పెట్టాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కొద్దిగా దీంట్లో చింతపండు, టమాటాలు, కొత్తిమీర, కరేపాకు, పోపుకి ఇవన్నీ కరేపాకు, చిన్నుల్లిపాయలు. ఈ దీంట్లో కొద్దిగా బెల్లం వేయాలి. ఇవన్నీ మనం కట్ చేసి కుక్కర్కి వేసుకొని కుక్కర్లో వండుకుందాం. కుక్కర్లో వండుకుంటే తొందరగా ఉడికిద్ది. మ్యాష్ చేసుకొని తాలింపు పెట్టుకోవచ్చు, ఈజీగా అయిపోద్ది. ఇదిగోండి సొరకాయ ముక్కలు, దీంట్లో ఉల్లిపాయ అన్నీ కట్ చేసేసాను, పచ్చిమిరపకాయలు, ఈ టమాటాలు, సొరకాయ ముక్కలు ఇట్లా కట్ చేసుకొని కుక్కర్లో వేసాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ కూడా కట్ చేసేసాను. ఇదిగో టమాటాలు ఇట్లా ముచ్చికలు తీసేయాలి టమాటాలకి, లేకపోతే మందు కొట్టిందంతా ముచ్చికల్లోనే ఉంటుంది. శుభ్రంగా కడిగి ఇట్లా ముక్కలు కోసుకొని అన్నీ ఇట్లా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దీంట్లో ఇది తొందరగా అయిపోద్దండి కూర. బయటకు మనం ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళాలన్నా త్వరగా చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా రెండు రెబ్బలు చింతపండు, ఇది ఇది బెల్లం, ఇది కారం. మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఒక స్పూన్ కారం చాలు. కారం ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు కారం, ఉప్పు. ఇది పసుపు వేసి ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టి కుక్కర్లో మూడు విజిల్స్ రానిద్దాం. అయిపోయింది. ఇది కుక్కర్లోది ఉడికిపోయిందండి. నాలుగు విజిల్స్ రానిచ్చాను. ఇది కొత్తిమీర వేసేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని కొద్దిగా మనకి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని బాగా ఇట్లా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకుంటే అంటే ముక్కలు ముక్కలుగానే ఉండాలి కానీ మెత్తగా చేసుకోకూడదు. ఇది అంతలోకి ఇక్కడ పోపు పెట్టుకుందాం. రెండు స్పూన్లు, రెండు గరిటెలు నూనె వేసుకుందాం. నూనె కాలుతుంటుంది. అప్పుడు దీన్ని మ్యాష్ చేసుకుందాం. నూనె కాగింది. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు రెండు, చిన్నుల్లిపాయలు చిన్నుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది, కొలెస్ట్రాల్ కూడా తగ్గిద్ది. మనం పచ్చిల్లిపాయలు తినలేం కాబట్టి ఇట్లా కూరల్లో ఎక్కువ చిన్నుల్లిపాయలు వేసుకుంటే మంచిది. పోపు వేగిన తర్వాత పోపు వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేద్దాం, కరివేపాకు ఇది దీంట్లో పోసేసి కాసేపు ఇట్లా మూత పెట్టాలి. ఇది అయిపోయిందండి. ఇది పోపు అది పెట్టేసుకున్నాం కదా, అయిపోయింది. ఇది ఇప్పుడు మనం డిష్లో తీసేసుకుందాం. దీంట్లో బెల్లం అన్నీ వేసాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కూర. అది అయిపోయింది సొరకాయ బజ్జి. మీకు కనుక నచ్చితే షేర్ చేసి అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అందరికీ.